Hello guys, welcome back to my channel. Present వచ్చేసి నేనైతే గ్రౌండ్కి అయితే వచ్చేసాను. ఇంకా రెండు టీంలు కూడా వచ్చేసాయి అనమాట. వీళ్ళు ఇటు సైడ్ ఉన్న వాళ్ళు మా అపోనెంట్స్, వీళ్ళైతే బాగానే గట్టిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళు కూడా ఇంకో సైడ్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట. ఇంకా మెయిన్ విషయానికి వస్తే ఈరోజు ఫైనల్ కదా, ఫైనల్ చూడడానికి అయితే ఆఫీస్ వాళ్ళు చాలామంది వచ్చారనమాట. ఇంకా ఇటు సైడ్ అంతా మా టీం ఉంది, వీళ్ళు క్యాచెస్ అవి ప్రాక్టీస్ చేస్తున్నారు. మెయిన్గా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మా టీం గురించి చెప్పుకోవాలి నేనైతే ఎక్కువ. మా టీం అసలు అసలు ఏం లేదు, ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పే ఉంటా మా టీంలో అసలు అంతగా ప్లేయర్స్ లేరని. బట్ ఫైనల్కి వచ్చాం, it's a great thing అనమాట. టాస్ అయితే వాళ్ళే గెలిచారు, వాళ్ళు ఫీల్డింగ్ ఎంచుకున్నారు, మేమే ఫస్ట్ బ్యాటింగ్ అనమాట. ఇంకా మేమైతే వన్ జీరో వన్ టార్గెట్ అయితే పెట్టేసాము ట్వెల్వ్ అవర్స్కి. బట్ ఏం జరిగిందంటే మేము ఫస్ట్ ఫోర్ అవర్స్ బాగానే ఉంది, మధ్యలో కొద్దిగా మిస్ఫైర్ అయిపోయింది అనమాట. బట్ ఎనీవే మా టీం అయితే మంచి ఎఫర్ట్స్ ఇచ్చారనమాట. ఫైనల్గా వాళ్ళే గెలిచారు. ఇది వచ్చేసి మా టీం. Thanks for watching.